హాయ్ అండి, నేను మీ అను పల్నాటి. ఈరోజు vamupusa ఎలా చేయాలో చూపిస్తాను. దీన్ని sannakarapusa అని కూడా అంటారు. ఇదైతే చాలా త్వరగా అయిపోతుంది, ఈజీగా కూడా ఉంటుంది. ఈ సంక్రాంతికి అయితే ఈ vamupusa ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా పిండిని కలుపుకోవడానికి పెద్ద గిన్నె తీసుకోవాలి. పిండి కలుపుకోవడానికి అనువుగా ఉంటుంది. దాంట్లో 1 కేజీ శనగపిండి, పావు కేజీ బియ్యం పిండి వేసుకోవాలి. 2 స్పూన్లు కారపొడి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక 100 గ్రాములు వంట నూనె వేసుకోవాలి. కొంచెం చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వాము ఒక 4 స్పూన్స్ మిక్సీలో వేసుకొని పొడి చేసుకొని వేసుకోవాలి. అన్నీ ఇలా వేసుకున్న తర్వాత నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ జారుగా కలుపుకోకూడదు. ఇక్కడ చూపించిన విధంగా పిండిని కలుపుకోవాలి. ఇవి vamupusa చిట్లు చాలా సన్నగా ఉంటాయి, రంధ్రాలు. ఇందులో పెట్టుకొని బాండట్లో ఒత్తేసుకోవడమే. కొంచెం ఎల్లో కలర్ వచ్చేదాకా ఈ విధంగా కాలనిస్తే సరిపోతుంది. vamupusa కాలడానికి ఎక్కువ టైం పట్టదు. వేయంగానే ఒక 1 మినిట్లో కాలిపోతుంది. వెంటనే తీసేసుకోవాలి పక్కకి, లేకపోతే మాడిపోతుంది. అంతే అండి, vamupusa అయితే రెడీ అయిపోయింది. దీన్నే sannakarapusa అని కూడా అంటారు. చాలా ఈజీగా అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.